హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నా పేరు లక్ష్మి, Lakshmi Home channel అండి. మళ్ళీ ఒక వీడియోతో నేను ముందుకు వచ్చేసాను అనమాట. ఈరోజు వచ్చేసి రాగి లడ్డు చేస్తున్నానండి రాగి పిండితో. ఈ రాగి పిండి వచ్చేసి నెయ్యి వేసి
Almost 600.
ఒక 15 నిమిషాలండి సన్నటి మంటతో ఫ్రై చేశాను.
No,
బాగా పిండి అంతా మంచి స్మెల్ వచ్చే వరకు.
100.
ఇక్కడైతే ఉన్న పల్లీలు ఫ్రై చేస్తున్నానండి.
Really?
పల్లీలు వేస్తున్నాను. తర్వాత అరిసె గింజలు అన్నమాట, ఇవి కానీ వేస్తున్నాను. చాలా టేస్ట్ ఉంటుందండి. సన్నటి మంట మీదనే ఫ్రై చేయాలండి. పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చేసారు. వర్షం అయితే బాగా పడుతుంది బయట. చూడండి ఎలా అరుస్తున్నారు ఇద్దరు. ఇక్కడైతే పాలు పెట్టేశాను, పిల్లలకు బూస్ట్ కల్పించాలి. ఇవైతే స్టవ్ ఆఫ్ చేసినానండి. చల్లగా అయిపోయిన తర్వాత ఇవి మిక్సీకి వేసేస్తాము. పిల్లలకైతే ఏమైనా బూస్ట్ కలిగించాలి. ఈరోజు వర్షం అయితే ఫుల్ పడుతుంది. పిల్లలైతే ట్యూషన్కి వెళ్ళలేదన్నమాట, పంపించలేదు వర్షం బాగా పడుతుంటే. బెల్లం అండి, తెల్లటి బెల్లము. నల్ల బెల్లం వేస్తే బాగుంటుంది. మా వారికి నల్లగా తీసుకొని రా అంటే తెల్లగా తీసుకొని వచ్చాడనమాట. నేను సామాన్లన్నీ ఇప్పుడు అన్నీ క్లీన్ చేసేసాను అనమాట. ఇప్పుడైతే 4:30 అవుతుంది టైము. ఇక్కడైతే బెల్లం పెట్టేసానండి. పాకం కోసం బెల్లం కరిగితే సరిపోతుంది. 2 కప్పుల రాగి పిండి అండి. ఇది వచ్చేసి 2 కప్పుల బెల్లం వేసినాను అనమాట. పల్లీలు వేసాను కదా, అందుకు మామూలుగా అయితే 1.5 కప్పు వేస్తే సరిపోతుంది. నేను 2 కప్పులు వేసాను, పల్లీలు వేసాను కాబట్టి. పాకం ఏం అవసరం లేదండి, బెల్లం కరిగిపోతే చాలు.
పిల్లలకైతే బూస్ట్ కల్పిస్తాము. ఇక్కడైతే కన్నా పల్లీలు అరిసె గింజలు వేసానండి మిక్సీకి. పల్లీలు అయితే ఇలా ఉంటే కూడా బాగుంటుంది, తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇవన్నీ కలిపేస్తాము. పల్లీలకైతే పొట్టు తీయలేదండి, అట్లే వేసాను అనమాట. వీటిని అయితే వడగట్టానండి. ఇలా నలకలు ఏమన్నా ఉంటే దీంట్లోకి వచ్చేస్తాయి అన్నమాట. ఇలాంటి ఇనుపదే తీసుకోండి, ప్లాస్టిక్ తీసుకోవాకండి. ప్లాస్టిక్ అయితే మొత్తం కాలిపోతుంది అనమాట. గిన్నెలోకి పోసాను. కొంచెం కొంచెంగా మనం కలుపుతూ పోసుకొని రౌండ్ షేప్లో చుట్టున్నామండి లడ్డూలు. కొంచెం కొంచెంగా పోసుకొని కలుపుకున్నామండి. పాకం అయితే కరెక్ట్ సరిపోతుందండి. 2 కప్పుల రాగి పిండికి 1.5 కప్పు వేసేదాన్ని. పల్లీలు వేసాను కదా, అరిసె గింజలు వేసాను కదా, అందుకు హాఫ్ కప్పు ఎక్కువ వేసాను అనమాట. 2 కప్పుల బెల్లం వేసాను. నెయ్యి అండి, నెయ్యి చేతికి ఇలా అద్దుకొని చేస్తాము అన్నమాట.
లడ్డులన్నీ చుట్టేసానండి. కరెక్ట్ సరిపోయింది పాకం అయితే కూడా. 2 కప్పులు బెల్లం, 1 గ్లాస్ అండి, పెద్ద గ్లాసు వాటర్ అనమాట. 2 కప్పులు బెల్లము, పెద్ద గ్లాసు వాటర్ అండి. కరెక్ట్ సరిపోయినాయి. బెల్లం కరిగిపోతే చాలండి, పాకం అయితే అవసరం లేదు. నెయ్యి అనేది చేతికి ఇలా అనుకొని చేస్తే చాలు, లడ్డు బాగా వస్తుంది. ఎలా ఉంది నాన్న లడ్డు?
భలే ఉంది, భలే ఉంది లడ్డు.
టేస్ట్ ఉంది బాగా?
టేస్ట్ భలే ఉంది. టేస్ట్ ఉంది ఎందుకు, టేస్ట్ ఎక్కువ ఉంది.
సూపర్ టేస్ట్ ఉన్నాయండి, యమ్మీ యమ్మీగా. మనం పల్లీలు వచ్చేసి కొంచెం బరక బరక వేసినాం కదా, అవి తింటూ ఉంటే పండ్లకు బాగా తగులుతున్నాయి, టేస్ట్ బాగా అనిపిస్తుంది అనమాట. పిండి అండి, మంట అయితే తగ్గించి ఒక 10 నిమిషాలు బాగా ఫ్రై చేయండి. పిండి మంచి స్మెల్ వస్తుంది అండి. ఒక స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ నెయ్యి వేసి బాగా ఫ్రై చేసినామంటే కూడా పిండిలోనే ఉంది అనమాట. పిండి అయితే కూడా బాగా ఫ్రై అయింది అనమాట. మంచి స్మెల్ కూడా వస్తుంది లడ్డు. ఓకే అండి, నా వీడియోని చూసి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. నచ్చని నచ్చకపోని లైక్ చేయండి, చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye bye.